సినీ ఇండస్ట్రీలో క్యాన్సర్ వ్యాధి ప్రకంపనలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రతి 100 మంది నటుల్లో ఒకరు క్యాన్సర్తో పోరాడుతూ ఉండడం శోచనీయం. ఇప్పుడు కళాకారుల ఖాందాన్గా పిలువబడే కపూర్ ఫ్యామిలీ వంతొచ్చింది. పృథ్వీరాజ్ కపూర్ కుమారుడు, బాలీవుడ్ స్టార్ హీరో రణబీర్ కపూర్ తండ్రి అయిన ప్రముఖ నటుడు, దర్శకుడు Rishi Kapoor కి క్యాన్సర్ వ్యాధి సోకింది అనే విషయం బాలీవుడ్లో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. క్యాన్సర్ చికిత్స కోసం Rishi Kapoor అమెరికా వెళ్లడం ఈ అనుమానాలకు బలం చేకూరుస్తోంది. గత కొంతకాలంగా రణబీర్ తండ్రి rishi kapoor cancer వ్యాధితో బాధపడుతున్నారని తెలుస్తోంది. కొత్త సంవత్సరం వేడుకల సందర్భంగా రిషి భార్య నీతూ కపూర్ కూడా ఈ విషయంపై ఆసక్తికర ట్వీట్ చేయడం, వాళ్ల క్యాన్సర్ వ్యాధికి సంబంధించిన వార్త నిజమని మీడియాలో బలంగా వినిపిస్తోంది. పూర్తి వివరాల్లోకి వెళితే న్యూ ఇయర్ వేడుకలను rishi kapoor, అతని భార్య నీతూ కొడుకు రణబీర్ కపూర్, రణబీర్ గర్ల్ ఫ్రెండ్ ప్రముఖ హీరోయిన్ అలియా భట్తో కలిసి ఆనందంగా జరుపుకున్నారని, కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ చేసుకున్నట్టు స్పష్టమైంది. ఈ సందర్భంగా నీతూ కపూర్ సోషల్ మీడియాలో పెట్టిన మెసేజ్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. Happy new year 2019. ఈ ఏడాది ఎలాంటి కొత్త నిర్ణయాలు తీసుకోలేదు. కాలుష్యం, ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక క్యాన్సర్ అనగా కర్కాటకం అనేది జాతక చిహ్నంగానే మిగిలిపోవాలి. పేదవారిని చిన్నచూపు చూడకుండా సంపూర్ణమైన ఆరోగ్యంతో అందరూ సంతోషంగా ఉండాలని నీతూ పేర్కొన్నారు. చెప్పవలసిన విషయాన్ని నేరుగా చెప్పకపోయినా తన భర్త rishi kapoor cancer వ్యాధికి గురయ్యారని, తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పకనే చెప్పినట్టు నీతూ మాటల్ని బట్టి అర్థమవుతోంది. అంతేకాకుండా rishi kapoor ప్రస్తుతం అమెరికాలోని ప్రముఖ ఆసుపత్రిలో తన వ్యాధికి సంబంధించిన చికిత్స తీసుకుంటున్నారని ట్వీట్ చేయడంతో విషయంపై పూర్తి క్లారిటీ వచ్చినట్లయింది. ఈ మధ్యనే rishi kapoor తల్లి కృష్ణరాజ్ కపూర్ మరణించగా ఆమె అంత్యక్రియలకు సైతం rishi kapoor హాజరు కాకపోవడం, రణబీర్ కూడా లేకపోవడం బాలీవుడ్లో ఈ వార్తలకు జోరుగా ప్రచారం కల్పించినట్టయింది. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నందుకే ఆయన రాలేదని వార్తలు మీడియాలో గుప్పుమన్నాయి. కానీ ఆయన సోదరుడు రణ్ధీర్ కపూర్ వార్తలను ఖండించాడు. ఇక rishi kapoor 130 సినిమాల్లో హీరోగా, ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించాడు. భార్య నీతు హీరోయిన్ గా కలిసి 15 సినిమాల్లో నటించాడు. rishi kapoor సోదరుడు రణధీర్ కపూర్ కూడా నటుడే. ఆయన కూతుర్లే కరిష్మా కపూర్ మరియు కరీనా కపూర్. ఇకపోతే ఇటీవల కాలంలో బాలీవుడ్ ప్రముఖులు ఎక్కువగానే క్యాన్సర్ వ్యాధికి గురయ్యారు. ఇర్ఫాన్ ఖాన్, సోనాలి బింద్రే, నఫీసా అలీ లాంటి వారు వ్యాధికి గురైన సంగతి తెలిసిందే. తాజాగా Rishi Kapoor కు కూడా క్యాన్సర్ వ్యాధి బారిన పడ్డారనే వార్త అభిమానులను ఆందోళనకు గురిచేస్తోంది.